నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy Ambati కుటుంబానికి అండగా నిలవడానికి గుంటూరు ఆయన ambati rambabu నివాసానికి వెళ్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక ఆంక్షలు విధిస్తుంది అని చెప్పి వైసీపీ చెప్తుంది. మరో పక్క చూసుకున్నట్లయితే జంగిల్ రాజులో జనాగ్రహం వెల్లువెత్తువయ్యి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జన సంద్రోహం నిలుస్తుంది అని చెప్పి వైసీపీ, అదేవిధంగా సాక్షి మీడియాలో కథనాలు వస్తున్నాయి. అసలు ఈ పరామర్శను ఏ విధంగా చూడాలి? నిజంగానే కూటమి ప్రభుత్వం పైన జనాగ్రహం ఉందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
గతంలో జగన్మోహన్ రెడ్డి అనేక పర్యటనలు చేశారు. అంటే రైతుల పరామర్శలు, లేదంటే ఎవరిని పరామర్శించడానికి వెళ్ళినా ఎప్పటికప్పుడు రూల్స్ బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నారు సార్. మరి ఇప్పుడు కూడా అంబటి నివాసం వద్ద ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ మాత్రమే అలా ఉంది. ఇటువంటి నేపథ్యంలో కూడా అనేక మంది కార్యకర్తలతోటి ఆయన ర్యాలీగా వెళ్తుండడం, మరి కూటమి ప్రభుత్వం అనేక ఆంక్షలు విధిస్తుంది అని చెప్పడం ఏ విధంగా చూడాలి? నిజంగానే ఆంక్షల మధ్య వెళ్తున్నారా? ఆ కూటమి ప్రభుత్వం కక్షాపూరితంగానే ఇటువంటి ఆంక్షలు విధిస్తుందా? నిజంగానే జనాగ్రహం వెల్లువెత్తిందా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి నిబంధనలకి ప పొసకదమ్మా. ఆయన ఎప్పుడు కూడా నిబంధనలకి కట్టుబడే వ్యక్తి కాదు. ఆయనకి ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా ఆయన పూర్తిగా దుర్వినియోగం చేసుకోవటం చూసాం మనం. ఎవరైతే అధికారం ఇచ్చారో వాళ్ళనే బాధితులుగా చేసి, ఇవాళ ఎవరినైతే బాధితుడిగా మార్చాడో ఇవాళ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటం ఇది పరాకాష్ట. అసలు ఆయన జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది రాంబాబు గారికి? రాంబాబు గారు కూడా మాజీ మంత్రి, సీనియర్ శాసనసభ్యుడు. కానీ ఆయనకున్న యాక్టివ్నెస్ని చూసి ఆయన్ని ఒక ఈయన స్వార్థ రాజకీయాల కోసం ఉపయోగించుకోవటానికి ఈయన రాజకీయ నాయకుల్ని లేకపోతే రాజకీయ సహచరుల్ని రాజకీయ విమర్శలు చేయటానికి ఉపయోగించుకుంటారు. కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణ భూషణలకి, అవతల ప్రత్యర్థులకు చెందినటువంటి కుటుంబ సభ్యుల మీద అసభ్య పదజాలంతో దూషించడానికి ఉపయోగించుకోవటాన్ని ఇది రాజకీయం అనరు, దీన్ని పరామర్శ అని కూడా అనరు. నిజానికి ఆయన ఒక బాధిత కుటుంబం ఇవాళ రాంబాబు గారు చెప్పాలంటే. ఆయన అనవసరంగా వెళ్ళి అందరినీ దూషించడం ఎందుకు? ఆ దూషి
అంటే బాధిత కుటుంబం అంటే ఏ విధంగా బాధిత కుటుంబం అని అర్థం చేసుకోవాలి?
ఆయన వల్ల బాధితులు చాలామంది అయ్యారు. ఆయన బాధితుల కుటుంబం కాదని చెప్తున్నా.
ఓకే.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఒక పావు, రాజకీయ పావుగా ఉపయోగపడ్డాడు. అది లబ్ధి పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, నష్టపడ్డ కుటుంబం జ రాంబాబు కుటుంబం.
అంబటి
కానీ రాంబాబు వల్ల కూడా పరోక్షంగా అనేక మంది మానసిక వ్యధకు గురయ్యారు. అలాంటి సందర్భంలో ఈయనకి ప్రయోజనం పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య తీసుకుందాం. వివేకానంద రెడ్డి గారు హత్యకు గురైన వ్యక్తి, బాధితురాలు డాక్టర్ సునీత్ గారు.
సునీత.
రాజకీయంగా లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి. నా బాబాయిని చంపేశారు అనేసి ఆయన ఆ రోజు చెప్పాడు కదా, పలానా పలానా వాళ్ళు చంపారు, ఎలా చంపారో కూడా చెప్పాడు.
అవును.
ఇప్పుడు దీన్ని కూడా రాజకీయంగా ఉపయోగించుకోవటానికి ఇంకోటి ఏంటంటే మొన్న Vijayasai Reddy గారు కూడా ఒక మాట చెప్పాడు, Pawan Kalyan కనుక కూటమిలో ఉన్నంత వరకు మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఓడించలేరు అని. అంటే Vijayasai Reddy గారు ఆయనతో రాజకీయంగా విభేదించినా ఎక్కడో ఆ రక్తం కొట్టుకుంటుంది ఆయన శ్రేయోభిలాషిగా. ఎందుకంటే ఆయన ఉప్పు పులుసు తిన్న వ్యక్తి Vijayasai Reddy. ఆయన మూలాన ఆ స్థాయికి వచ్చాడు. ఆయన సాంకేతిక సహాయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఆర్థిక సామ్రాజ్యాన్ని అక్రమ సంపాదనతో నిర్మించుకోగలిగాడు. అందువల్ల ఆయన ఏం చెప్పాడు, అంతకుముందు ప్రశాంత్ కిషోర్ ఏదైతే చెప్పాడో కొన్ని కులాలను విడదీయడం ద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందగలుగుతారని చెప్పాడు. ఇప్పుడు మొన్న మళ్ళీ అదే Pawan Kalyan గారి విషయంలో చెప్పాడు. ఇప్పుడు ఆ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయటం కోసం రాంబాబు గారిని ఒక ఆయుధంగా ఉపయోగించుకున్నాడు. అంతకుముందు ముద్రగడ పద్మనాభం గారిని కూడా అదే వ్యక్తి మీద, Pawan Kalyan గారి మీదే ఉపయోగించదలిచాడు. ఎందుకంటే Pawan Kalyan గారు కనుక అక్కడ గెలిస్తే పిఠాపురంలో కూటమిలో ఆయనకు ఒక ముఖ్య స్థానం దొరుకుతుంది, రాజకీయంగా ఆయన స్టెబిలైజ్ అవుతాడు. వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఎప్పుడు కూడా ఒక రాజకీయ అంచనాలు ఉన్నాయి. కోస్తా ప్రాంతంలో సామాజికంగా బలమైన కాపు నాయకులు కనుక ఎదిగితే వీళ్ళ సామాజిక వర్గానికి, వీళ్ళ కుటుంబ నాయకత్వానికి అడ్డం వస్తారనే ఒక దూరదృష్టి ఎప్పుడు ఉండింది. అందువల్లే వంగవీటి రంగ హత్యలో కూడా ఆ రోజే రాజశేఖర రెడ్డి గారి హస్తం ఉందనేది చెప్పారు.
Okay sir.
అక్కడికి వచ్చిన హంతకులు కూడా అది కృష్ణా జిల్లాలో జరిగే మోడస్ ఆపరెండి కాదు, ఆ దాడులు కానీ ఆ బాంబుల కల్చర్ అంతా కూడా అనంతపురం నుంచి పంపించారని చెబుతున్నారు. పులివెందులకి తాడిపత్రికి
అంటే ఇప్పుడు మరోసారి కుల రాజకీయాలకి తెరలేపుతున్నారని మీరు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ జంగిల్ రాజ్లో జనాగ్రహం వెల్లువెత్తుతుంది, జంగిల్ రాజ్ నడుస్తుందని వీళ్ళు అంటున్నారు. ఈ రెండింటిని ఏ విధంగా చూడాలి?
జంగిల్ రాజ్ అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది జంగిల్ రాజ్. ప్రజలు ఇప్పుడు కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన వ్యక్తులు ఈ విధమైనటువంటి నియంతృత్వ ధోరణితో ఉంటారనేది ఇంతవరకు ఎక్కడ కూడా ప్రపంచ మన దేశంలో అయితే జరగలేదు, ఇంక ఇతర కొన్ని వ్యవస్థల్లో జరిగినాయేమో.
ఓకే.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత జంగిల్ రాజ్ అనేది ఇక రాకూడదనే ఉద్దేశం మీదే ఆయన్ని పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. ఇప్పుడు ఎట్లయినా సరే మళ్ళీ నేను ఇంకొకసారి రావాలి అనే దానికోసమే ఆయన సిద్ధం అని ఇట్లా పెట్టి పిడికిలు బిగించి ఒక పెద్ద భారీ ఉద్యమం లేపాడు.
బహిరంగ సభ.
కానీ అది పనిచేయలే. అయితే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇవాళ షర్మిల గారు కూడా చెబుతుంది, ఇతను ఇలాంటి కుల రాజకీయాలని కుల విభేదాలని ప్రోత్సహిస్తూ రాజకీయాలు చేయాలనుకుంటున్నాడు. కుటుంబంలో కూడా ఆ విభజన రాజకీయాలతోనే ఆయన మొన్న సర్వైవ్ కాగలిగాడు.
వివేకానంద రెడ్డి గారిని అడ్డు తొలగించుకుని తనకి కావాల్సిన అవినాష్ రెడ్డి గారిని ఎంపీ చేసుకున్నాడు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి రాజకీయ సిద్ధాంతాలు, ఆయన దూరదృష్టి వేరు, విశాలమైన దృక్పథం వేరు. కానీ ఈ ఈయన ఆలోచన విధానంతో వివేకానంద రెడ్డి గారి ఆలోచన విధానం కలవదు. ఎందుకంటే తరం అంతరం ఉంది అక్కడ, అంతరం ఉంది కాబట్టి ఆ తరాన్ని తీసేయాలి.
Okay sir.
ఆ విధమైనటువంటి ఆలోచన కలిగిన వాడు కాబట్టి ముద్రగడ పద్మనాభం గారిని పిఠాపురంలో Pawan Kalyan గారిని ఓడించడానికి ఒక పావుగా ఉపయోగించుకోవాలి చూశాడు.
ఉపయోగం.
సక్సెస్ అవుతా అని కూడా అనుకున్నాడు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారికి ఆ సామాజిక వర్గంలో చాలా వెయిటేజ్ ఉందని ఆయన నమ్మాడు. Pawan Kalyan గారు హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఈయనకి లోకల్ స్టాండీ లేదు, ఈయన అంత ఓన్ చేయరు అనుకున్నాడు. కానీ ఆయన అంచనాలు అక్కడ తప్పినాయి. ఎందుకంటే అప్పటికే ముద్రగడ పద్మనాభం గారు తన ప్రాభవాన్ని కోల్పోయాడు. తను ఎవరి కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వ్యక్తి, అదే కాపు సామాజిక వర్గంలో ఒక ఆశాకిరణంగా కనిపిస్తున్న Pawan Kalyan గారిని ఓడించమని పిలిపివ్వటం ద్వారా, ఓడించకపోతే కనుక నేను ఓడించకపోతే నేను పేరే మార్చుకుంటానని కులమే మార్చుకున్నాడు. మరి ఆయనకి ఎందుకు ప్రోద్బలం చేశాడు రెడ్డి కులంలోకి వెళ్ళాలని? ఆ పేరు పద్మనాభ రెడ్డి కదా, ముద్రగడ పద్మనాభ రెడ్డి అని మనం పిలవాలి నిజానికి.
అవును సార్.
పద్మనాభం గారు అనటానికి వీల్లేదు, ఆయన గజెట్ ద్వారా కూడా దాని పేరు మార్చుకున్నాడు.
మార్చుకున్నాను.
కాబట్టి ముద్రగడ పద్మనాభ రెడ్డిని ఎలా అయితే ఉపయోగించుకున్నాడో ఇప్పుడు ambati rambabu రెడ్డి కూడా అవుతాడేమో. ఇప్పుడు తను ఏంటంటే
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ambati rambabu గారి కుటుంబ సభ్యులను పరామర్శించిన తర్వాత ఏం మాట్లాడబోతారంటారు?
ఏం మాట్లాడతాడమ్మా, ఇదే ఇప్పుడు తను ఏ కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి వచ్చాడు, ఆ చిచ్చే పెడతాడు. ఇప్పుడు అగ్గిపెట్టి నువ్వు పెట్రోల్ చేసా పట్టుకొచ్చినాడు, ఏం చేస్తాడు? అంతకన్నా చేసేది ఏముంది?
అగ్గిరాజ.
ఏమన్నా శీతలీకరణ చేస్తాడా అక్కడ వాతావరణాన్ని? తను పెట్టుకొచ్చిందే ఆ కడుపులో కత్తులు పెట్టుకొచ్చాడు, ఆ కత్తుల్ని అక్కడ విచ్చు కత్తుల్ని విప్పుతాడు. కానీ అవి పనిచేయవు అనేది ఇప్పుడు ఆయనకి తెలియట్లా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని ఉపయోగించి ఏం చేయదలుచుకున్నాడో, ఏం జరిగిందో చూశాడు. Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి కూడా కాగలిగాడు. అసలు ఆయన్ని అసెంబ్లీ గేటును కూడా తాకనివ్వమని వీళ్ళ పార్టీలో చాలా అతి చిన్న వ్యక్తులు కూడా మాట్లాడారు.
కాకినాడ.
అంటే Pawan Kalyan గారి మీద ఆ వాళ్ళకున్నటువంటి ఒక చిన్న చూపు ఎలాంటిదంటే, ఆయన జీవిత కాలంలో కూడా ఎమ్మెల్యే కాలేడు, మా జగన్మోహన్ రెడ్డి పార్టీ టిక్కెట్లు తీసుకున్న వ్యక్తులు మాత్రమే అవుతారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదే మేమే గెలుస్తామని చెప్పుకుంటున్నప్పుడు Pawan Kalyan ఇంకెక్కడి నుంచి గెలవగలుగుతాడు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంది, డబ్బు వెదజల్లితే మనం లిక్కర్ కుంభకోణాలు, తర్వాత అనేక రకాలైనటువంటి కుంభకోణాలు చేసి సంపాదించాము.
కొనాలి.
అందులో ఒక వన్ టెన్త్ వంద రూపాయల్లో పది రూపాయలు ఇసిరినా కూడా జనంలోకి గెలుస్తాము, ప్రజలే ఉంది డబ్బుకు అమ్ముడుపోతారనుకున్నాడు. కానీ అది జరగలేదు కదా. ఇప్పుడు రాంబాబు గారి విషయంలో కూడా ఇవాళ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు ఆయన. ఆయన్ని జైల్లోకి పంపగలిగాడు. జనం ఆయన ఇంటి మీదకి వెళ్ళారు, ఎవరైతే బూతులు తిట్టారో వాళ్ళ మీదకి వెళ్తారు.
ఉమ్.
కానీ ఇప్పుడు నేను రాయిచ్చి మిమ్మల్ని ఇసరమన్నాను, ఇసిరింది మీరు, రాయిచ్చింది నేను. నేను నా గదిలో నాలుగు గోడల మధ్యలో మీకు ఇచ్చాను, బహిరంగంగా వెళ్ళి మీరు ఇసిరారు.
సేఫ్గా ఉంటారు మీరు.
మీరు టార్గెట్ అవుతారు కానీ రాయిచ్చిన దుర్గాకుమార్ రావడు కదా.
అవును.
కాబట్టి వాళ్ళ ఈయన పెద్ద మనిషిగా ఇప్పుడు పేరు నాని కనుక మచిలీపట్నంలో ఏంట్రా మీరు రప్పా రప్పా అని అరిస్తే అవదరా, రాత్రి కనుగీటితే తెల్లారేటప్పటికి ఆడు ఎగిరిపోవాలి, మళ్ళీ మనమే వెళ్ళి తెల్లారిన తర్వాత వెళ్ళి పరామర్శ చేసి రావాలన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యాడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయన జైల్లోకి పంపటం ద్వారా.
ఉమ్.
ఈ ఫిఫ్టీ పర్సెంట్ జనంలో విభజన తీసుకురావటం ద్వారా ఇవాళ ఏదో ఈయన పెద్ద వాళ్ళ కుటుంబానికి రక్షకుడులాగా యేసుక్రీస్తులాగా వస్తున్నాడు.
ఉమ్.
అసలు ఆయన ఆ స్థితికి తీసుకెళ్ళింది ఒక రకంగా ఆయనకి ఏంటంటే ఒక ఆయన ఉనికే ప్రమాదంలో పడింది రాంబాబు గారికి. ఎందుకంటే ఆయనకి రేపల్లో నువ్వు సీట్ ఇవ్వరంటున్నారు, సత్తెనపల్లిలో ఇవ్వనంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అసైన్మెంటు ఎవరిని బూతులు తిట్టమంటే ఆయన తిడితే కనుక నాకు సీట్ గ్యారంటీ, తర్వాత మళ్ళీ మంత్రి అవ్వాలని ప్రతి మనిషికి కోరుకుంటుంది కదమ్మా.
అవును.
ఇప్పుడు ఆయనకు వస్తే డెబ్బై ఏళ్ళు రావచ్చు, కానీ రాజకీయంగా ఏ ఏజ్లో అయినా ఎనభై ఐదేళ్లకు కూడా ప్రధానమంత్రి అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయన అందువల్ల ఇవాళ ఫిట్గా ఉన్నాడు. మొన్న మధ్య పోలీసుల మీద కూడా ఆయన బారికేడ్స్ లాంటివి కూడా ఇసిరి అవతల పడేస్తున్నాడు.
ఉమ్.
పోలీసులు కూడా మొన్న అదే భయపడింది, ఇతను బయట ఉంచితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు అడిగారు ఈయన వెళ్ళి అక్కడ ఏం చేస్తాడు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే, ముసలి కన్నీరు కార్చేదని, ముసలికి కన్నీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తుంది, దాన్ని అక్కడ కారుస్తాడు.
ఉమ్.
ఇది ప్రజాస్వామ్యం లేదు, జంగిల్ రాజు అది ఇది అని. ఇప్పుడు జంగిల్ రాజు ఆయన ఇదివరకంటే కనపడేది కాదు. రాంబాబు గారు అక్కడ ప్రజల మీద ఆ ఫ్లెక్సీ తీస్తారా లేదా, పోలీసులు మీరు అడ్డం తప్పుకోండి, నేను వాళ్ళ సంగతి చూస్తానని ఆ చంద్రబాబు నాయుడు గారి తల్లిని కూడా తిట్టిన బూతులు ఆడియో వీడియో కూడా అన్నీ బయటకు వచ్చేసినాయి.
ఉమ్. అవును సార్.
ఇప్పుడు అది ఆయన ప్రోత్సహించి తిట్టించినప్పుడు దాన్ని ఖండించడానికైతే ఆయన వెళ్ళటం లేదు కదా, రాంబాబు గారిని కీర్తించడానికి వెళ్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక త్యాగధనుడు, ప్రజల కోసం పోరాడుతుంటే తీసుకెళ్ళి జైల్లో పెట్టారని.
ఉమ్.
ఆయన పోరాడుతుంది ప్రజల కోసం కాదు, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటానికి అతను జోగి రమేష్ కంకణం కట్టుకున్నారు.
చేయడం. ఉమ్.
అంతేగాని జనమేమో అతను వద్దు అని మొర్రో అని మొత్తుకుంటున్నారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయి అప్పుడు ఆ చిన్నపిల్ల అయినా క్రాంతి చెప్పిన మాటే ఇవాళ రాంబాబు గారి పిల్లలు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు కూడా డాక్టర్ చదివిన వాళ్ళు ఉన్నారు అందులో.
అవును అవును సార్.
అందులో విశాల దృక్పథంతో కులాంతర వివాహం చేసుకుని వాళ్ళ కులాల గురించి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే రాంబాబు గారిని ఏ విధమైనటువంటి బ్రెయిన్ వాష్ చేశాడో రాంబాబు గారు కూడా వాళ్ళ పిల్లలకు కూడా ఇక అదే బాటలో.
ఉమ్.
ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు కదా, కాబట్టి వాళ్ళని కూడా మెల్లిగా రాజకీయంలోకి తీసుకురావడానికి గ్రూమ్ చేస్తున్నారు అది.
అవును సార్. ఉమ్.
కాబట్టి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రైతులు పరామర్శించడానికి వెళ్ళినా, లేకపోతే వరద బాధితులు పరామర్శించడానికి వెళ్ళినా, లేకపోతే కనుక ఈ ఈవీఎంలు పగడగొట్టడానికి వెళ్ళినా, లేకపోతే కనుక లిక్కర్ స్కాముల్లో ఇరుక్కున్న వాళ్ళని వెళ్ళినా ఆయన తన రాజకీయ ప్రయోజనం గడుపుకోవటానికి ప్రయత్నిస్తాడు.
అదే సార్.
అవతలాళ్ళు బాధితులుగా ముద్రగడలాగా మారిపోతే అది రియలైజ్ అవ్వాల్సింది వాళ్ళ పార్టీ నాయకులు. ప్రజలైతే రియలైజ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మాకు ముఖ్యమంత్రిగా అక్కర్లేదు అని.
Okay sir.
ఇంకా వీళ్ళు మంత్రి పదవి ఇస్తాడేమో ఆయన ముఖ్యమంత్రి అని ఆశించే కొంతమంది వాటి కోసం అర్రులు చాచేవాళ్ళు వాళ్ళ మానాన్ని వాళ్ళు వెళ్తారు, దానికి మనం ఏం చేయలేము.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన వీక్ష.